హాయ్ అండి, నమస్తే. ఇవి వచ్చేసి శనగలండి. నైట్ అయితే నానబెట్టేసాను అనమాట. పిల్లలకి స్నాక్స్ కోసము గుగ్గిలిలాగా మంచి చాట్ని ప్రిపేర్ చేద్దామని చెప్పేసి శనగలు అయితే నానబెట్టానండి. అయితే మీకెందుకు చూపిస్తున్నానంటే ఈ శనగలు నానబెట్టిన వాటర్ అయితే కదా, ఈ వాటరు మనకు మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతాయండి. మొక్కలకి కావాల్సినటువంటి పోషకాలన్నీ కూడా ఈ వాటర్లో ఉంటాయన్నమాట. అయితే ఈ శనగలతోటి నేను శనగల చాట్ అయితే ప్రిపేర్ చేశానండి. మరి ఏ విధంగా ప్రిపేర్ చేశాను ఆ రెసిపీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే సాహిత్య రాజుస్ కిచెన్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఇప్పుడు వచ్చేసి ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ గుగ్గిళ్ళు నానబెట్టినటువంటి నీళ్ళు, ఈ నీళ్ళని మొక్కలకి ఏ విధంగా యూస్ చేయాలో మీకు చూపిస్తున్నాను చూడండి. ఓకే అండి, మార్నింగ్ మార్నింగే షూట్ చేసి మీకైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి నైటు బియ్యం కడిగినటువంటి నీళ్ళండి. ఆ నీళ్ళలో టీ పెట్టుకున్న గిన్నె కడిగిన నీళ్ళు కూడా ఉన్నాయి. అలాగే ఇప్పుడు రైస్ కడిగినటువంటి వాటర్ కూడా పోస్తున్నానండి. ఇలాగ మనము కిచెన్లో బియ్యం కడిగినవైనా పప్పులు కడిగిన వేస్ట్గా పోవండి, చక్కగా మొక్కలకైతే పోయొచ్చు అనమాట. ఇప్పుడు ఈ వాటర్ని చూడండి, మొక్కలకి ఏ విధంగా అయితే నేను పోస్తున్నాను అనేసి ఇట్లా ఒక్కొక్క గ్లాస్ తీసుకొని ప్రతి మొక్క మొదట్లో అయితే మనం ఈ విధంగా పోయొచ్చండి. మొక్కలు అనేవి చాలా హెల్తీగా పెరుగుతాయి. నేనైతే మార్నింగ్ టైంలో ఇస్తున్నానండి, 7 కూడా అవ్వలేదు టైము. ఇలాగ ప్రతి మొక్కకి, ఈ మొక్క చూసారా, ఇది ఏ మొక్క మీకు తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో దీన్ని ఏం తెలియచేయండి. ప్రతి మొక్కకి ఇక్కడ వచ్చేసి నేను బ్రింగ్రా సీడ్స్ అయితే ప్లాంటింగ్ చేశానండి. అవి జర్మినేషన్ అయ్యాక వీడియో పెడతాను. నెక్స్ట్ కలబంద మొక్క చూడండి, ఒక మొక్క పెట్టుకున్నామంటే మనకి అనేకమైన పిల్ల మొలకలు అయితే వచ్చేస్తాయి అనమాట. చూసారా ఎంత చక్కగా అయితే గ్రో అయిందో. ఇలాగ మనం ఏదో ఒక ఫర్టిలైజర్స్ని అయితే ఇస్తూ ఉండాలండి. 15 డేస్కి ఒకసారి ఇలాగ మార్నింగ్ కానీ ఈవినింగ్ టైంలో ఇచ్చామంటే హెల్తీగా అయితే పెరుగుతాయి. నెక్స్ట్ ఈ మొక్క పేరు కూడా మీకు తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుని, ఇది హెయిర్ గ్రోత్కి బాగా యూజ్ అవుతుంది. ఓకే అండి, ఇంక ఈ విధంగా అయితే బాల్కనీలో ఉన్నటువంటి అన్ని మొక్కలకి అయితే ఈ విధంగా కొంచెం కొంచెంగా ఒక్కొక్క మగ్గు, అంటే ఇది వచ్చేసి ఒక గ్లాస్ అంత ఉంటుందండి, మన వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, అంత అయితే మొక్క మొదట్లోకి అయితే పోసేస్తున్నాను. ఇలాగా మనము 15 డేస్కి ఒకసారి హోమ్ మేడ్ ఫర్టిలైజర్స్ ఆర్గానికంగా, అంటే మన కిచెన్లో బియ్యం కడిగి పప్పులు కడిగి నీళ్ళు వేస్ట్గా పడేయకుండా మొక్కలకైతే పోసేయచ్చండి. maniplant చూసారు ఎంత గుబురుగా అయితే పెరుగుతుందో. ఓకే అండి, అన్ని మొక్కలకైతే పోసేసాను. ఒక మొక్కకు మాత్రం డైలీ వాటర్ ఇవ్వడం మర్చిపోతున్నానండి. అది వచ్చేసి మెట్ల మీద పెట్టినటువంటి స్నేక్ ప్లాంట్ అనమాట. ఆ ప్లాంట్కి కూడా ఈ విధంగా అయితే వాటర్ని అయితే పోసేసానండి. ఓకే అండి, thanks for watching our video.